పల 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 ఉత్తరాన్ని చదివిండు.
ఏయ్
ఉత్తరాన్ని చదివినప్పుడు భ్రాంతికి నెల తప్పింది. మరి అదిగో నీ బిడ్డ తీసుకోమని ఉత్తరం రాసినప్పుడు ఒకసారి ఆ దక్ష ప్రజాపతి ఉత్తరానికి మారు ఉత్తరం రాస్తాడు.
ఏమని?
మరి కొన్నోడు దోసుకోగా కన్నోడు సర్కారు ఇసం పెట్టంగా మరి అదిగో ఏ చెట్టుకు పుట్టిన గట్టి ఆ చెట్టుకి రయం కావాలి. మరి అదిగో చంపినా అదిగో దాన్ని ఏం చేసినా నాకు సంబంధం లేదని ఉత్తరానికి మారు ఉత్తరం రాసి వచ్చిన వారికి ఉత్తరం చేతిలో పెట్టిండు.
మారుద్రం అంటుకొని దండేశ్వర పుంగేశ్వరం మళ్ళీ ఎక్కడికి ఎండుకొండ కాడ లోకాల శంకరుడికి మామరాసిన ఉత్తరం అల్లుని చూపెడితే అల్లునిట్టం మామిట్టం బిడ్డిట్టం మాకేం అవసరం అనుకున్నారు. రావణ సందనాలు రావణ సందనాలు అబ్బబ్బ వాళ్ళు బయలు వెళ్ళేనా, వాళ్ళు బయలు వెళ్ళేనా, ఇక్కడికి తగ్గారా, ఏడికట్టనున్నారా, ఎండుకొండ వేటికి ఇద్దరు చూడమ్మా లోకాల శంకరుడు, శంకరుడి వేటికి వాళ్ళు వద్దనున్నారా. ఓ నాయనా,
ఓ ముడ్డి శంకర్
కథ చెప్పమంటారు మళ్ళీ ఇదేనా?
నవ్వుతారా?
ఉత్తరం చదువుకో.
కొడుకు చూస్తాడు నవ్వుతాను నీకు
నీ మామే అట్లున్నాడు, నేను తిట్టినాడు, ఈ ఊళ్ళో తిట్టినాడు.
ఆగరాదు వాడే ఆయా కొంచెం అంటే
ఏదా నీ కింద కొనుక్కుంటే లేకుంటే దేవుని అని మేము ఉన్నాం.
వాడే ఆయా కొంచెం అంటే మీరు ఆయా కొంచెం పుల్ల అవుతారా? మరి ఆ ఉత్తరంలో ఏమున్నది?
మీ మామయ్య ఎవరు రాసిండు మరి?
ఇక్కడ కుశలం అక్కడ సంతోషం మంచి మసుకుల రాయనిది ఏమనగా, ఓ అల్లుడా, ఒరే అల్లుడా,
ఒరే ఉన్నది.
అంతేనా?
బూడిది పిల్లలోడా బుడ్డ గోషోడా వాళ్ళు ఉన్నదా? అరే రాసిండా రాసినానికి నన్ను అడగేందా?
అరే అరే చదువు బిడ్డ మంచి చదువురా.
నీకు కట్టుకోను బట్టలు లేకుంటే పులితోలు చుట్టుకున్నాడా?
అంటే నా వస్త్రం వానికి మురిగిపోయిన తోలు అనిపించింది.
ఏందనుకుంటున్నావయ్యా, నీకు పెట్టుకొని ఊపిది లేకుంటే పైన బూడిది పూసుకున్నావాట అంత.
మదాంకారం
ఎన్నదిరా?
పోయలేదు పోయలేదు.
అంటే నా ఊబిది బొట్టు వానికి పొయ్యిలో బూడిద అనిపించింది. మదాంకారం కదా ఇది.
చేతిలో పట్టుకున్నందుకు శూలం లేకుంటే నువ్వు పంగల కట్టి పట్టుకున్నావాట.
అంటే నా త్రిగొమ్ము శూలం వానికి పంగలకాటి అనిపించింది బిడ్డ.
గట్టున్నాడు
అనుకోవడానికి
ఆ పండుకోవడానికి పరుపు మెత్తలు లేకుంటే ఆ పరుపు బండ్ల మీద పండుకునే శంకరిగా అన్నాడు.
మళ్ళా వీడు
అరే రే, మరి ఆ భగవంతుడు అనుకున్నాడు, మరి కన్నుడే కరువు చేయంగా కొన్నోడు కోసుకోంగా సర్కారు దోసుకోంగా కన్న తల్లి పిల్లలకి ఇసం పెట్టంగా ఎవరు అడ్డురారు అన్నారు.
పండుకోపోయారు మళ్ళీ. రారే
మా మామ మా అత్త, ఎందుకంటే ఏ గట్టుకు పుట్టిన గట్ట ఆ గట్టుకి రయమే, నాకు అక్కరలేదని మామ ఉత్తరానికి మారుతున్నాడు రాసింది.
పనిచే.
మరి ఆ భగవంతుడు అనుకున్నాడు, ఏయ్ పార్వతీదేవి, ఎందుకు అంటే నేను అట్టి కాదు, నిన్ను ముండసావు సావు కాదు ముత్తైదు సావు అని ఆ మరి ఆ పార్వతీదేవికి మాత్రం 100 మెట్ల కాట్నానికి కట్టెలు కొట్టమని ఆ దేవతలను మనబోతుల గుట్ట మేకలమ్మ గట్టు, ఆ గట్టుకు పార్వతీదేవికి 100 మెట్ల కాట్నం ఆనవాలు చేయండి అని దేవతలకు మాట చెప్పింది.
ఊదల కాత వెళ్ళమ్మా చేద్దాం.
దేవతలందరూ వెళ్ళిపోయి కాట్నాన్ని కట్టెలు కొడతాండ్రు. కన్నతల్లి పార్వతీదేవి అది అమసట్ల కాడ ఏడు సేవిసి మోర్చ బాయనమ్మా. కన్నతల్లి మోర్చపోతే కడుపులో నా పిండం ఏం చేస్తాంది? గోవుల సౌడవా కన్నతల్లి పుట్టలోన ఒక అవతారం వచ్చింది. ఒక అవతారం ఈ ఆ గట్టకు పుట్టింది. దేవతలారా, నా తల్లి ఏం తప్పు చేసిందని కట్టెలు కొడతారా కాటాను? కానీ ఒక్కసారి పిరికడి యాపాకు తీసి ఈ ఆ కట్టెలు కొట్టే కట్టెలు మాయం చేసింది.
ఆ కట్టెలు మాయం చేస్తే అరరరరాని 5 మెరుపు లెక్కలు అరరరరర మీదకి ఏందని ఆ ప్రజలు అరే కొట్టిన కట్టెలు సాలు రయ్య మర్రిపోదామని వచ్చే వరకు ఎక్కడ ఉన్న కట్టెలు మాయమైపోయింది.
ఉన్న కట్టెలు
అని అవ్వకి ఇట్లా అయిపోయింది.
మోపెడు కట్లు కొట్టినాం.
ఇక్కడ 2 బాళ్ళ కట్టెలు కొట్టినాం, ఇది పోయింది, అక్కడి పోయింది. మరి అట్లా కానీ మళ్ళీ కట్టె కొట్టి కిందేసింది, మళ్ళా మాయం చేసింది. అరే రే రే, మరి ఎందుకని ఇట్లా కాదు, ఇక నలుగురం కొడదాము, నలుగురం చేతులే పట్టుకుందామని ఆ దేవతలంతా పార్వతీదేవికి 100 మెట్ల కాటము తయారు చేసి కాదు అమ్మా.
ఇట్లా కాదు.
ఎప్పుడు ఆ కాటం మెరిసిండ్రో ఇక ముండసావు కాదు ముత్తాయి సావు అని. మరి అప్పుడు ఆ పరమాత్ముడు లక్ష్మీదేవిని, సరస్వతిని, ఏయ్ ఇంద్రుని భార్య శశిదేవి, యమధర్మరాజు భార్య శ్యామలదేవి, ఆ గానాడు అనగానే ఏవి కోడలు బౌరంబిని పిలిపిస్తాడమ్మా. అమ్మా రామ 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 రామ.
సరే ఒక్కొక్కరాని
అరే రే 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 అక్క పార్వతవనం అగో అటువంటి తయారు చేస్తా ఉన్నారమ్మా.
పశువు రాసి బయలు పెట్టాలి. సరిపోతారు కనుమరు.
అమ్మా తెల్లరై కాదొడుగుతున్నారే రారా, తెల్ల ఈరాగడతా ఉన్నారు రారా.
రాళ్ళు పెట్టారే బాయి రాళ్ళు పెట్టారు అమ్మవారుగా పార్వతమ్మకు రాళ్ళు పెట్టండి బాయి రాళ్ళు పెట్టండి.
అడ్డం ఉండద్దు, పక్కకు జరగాలి.
రాళ్ళు పెట్టాలి బాయి, రాళ్ళు పెట్టాలి అమ్మవారిగా పార్వతమ్మకు రాళ్ళు పెట్టాలి బాయి, రాళ్ళు పెట్టారు.
అలా వారలంతా వీరాలంతా కాపువారి కాంతలంతా,
ఇంకిది అంటే
వారలంతా వీరలంతా కావారి కాంతలంతా
ఆ కాపువారి కాంతలంతా గొల్లవారి తెలియాలంతా
కుంకుమ తెచ్చిరా.
కావారి కాంతలంతా గొల్లవారి చేయాలంతా.
రాళ్ళు పెట్టండి బాయి రాళ్ళు పెట్టండి అమ్మవారుగా పార్వతమ్మకు రాళ్ళు పెట్టండి బాయి రాళ్ళు పెట్టండి.
బల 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 అబ్బా అమ్మో రాళ్ళు పెట్టాలి బాయి, రాళ్ళు పెట్టాలి అమ్మవారిగా పార్వతమ్మకు రాళ్ళు పెట్టాలి బాయి, రాళ్ళు పెట్టాలి.
అలా బొట్టు పెట్టారు పెళ్ళి బొట్టు పెట్టారు అమ్మవారుగా పార్వతమ్మకు
బొట్టు పెట్టారు బొట్టు పెట్టాలి పెళ్ళి బొట్టు పెట్టాలి.
కాదు పోయి.
మీరు కూడా ఐదుగురు పెట్టుకోండి. పెట్టుకోవచ్చు.
అలా భార్య భరతాలు చూసి బ్రహ్మములేసుకొని ఆ వారలంతా వీరాలంతా కాపువారి కాదలంతా
వారి
ఏ కాపువారి కాదలంతా గొల్లవారి శ్రీయాలంతా
చిల్లానాగా చెప్తున్నా.
రాలు పెట్టారే బాయి రాలు పెట్టారు అమ్మవారుగా పార్వతమ్మకు రాలు పెట్టారే బాయి రాలు పెట్టారే.
పాయిరాలు పెట్టు, పాయిరాలు పెట్టు.
మారుడు మారుడు ముత్యాలాట మల్లెపూల దండాలాట కుంచెడు కొంచెడు ముత్యాలాట కుసపూల దండాలాట ఓడి పోయారు ఓడు వాడు పోయారే అమ్మవారిగా పార్వతమ్మకు ఓడి పోయారే ఓడు వాడు పోయారే.
మల్లెపూల దండలాట, ఓడిపోయారే ఓడో వారు పోయారు అమ్మవారిగా పార్వతమ్మకు ఓడు వారు పోయారు.
ఆ కాపువారి కాంతలంతా గొల్లవారి తెలియాలంతా
కలపలేదు ఏమొచ్చింది? వారిగా
ఓడి పోతారు ఓడు వారు పోతారు అమ్మవారిగా పార్వతమ్మకు ఓడి పోతారు ఓడు వారు పోతారు.
చేస్తారు ఏందే అదేనా ఎందుకు నవ్వుతారు?
నేను నవ్వుతానా? నాది వినపడతా నీకు?
అడ్డడు అడ్డడు ముత్యాలాట అల్లి పూల దండాలాట
అడ్డడు అడ్డడు ముత్యాలాట అల్లిపూల
అడ్డడు అడ్డడు ముత్యాలాట అల్లి పూల దండాలాట
ముత్యాలాట అల్లిపూల దండాలాట
కొంచెడు కొంచెడు ముత్యాలాట కుసపూల దండాలాట
కుసమూల దండాలాట
ఓడిపోతారు ఓడు వారు పోతారు అమ్మవారిగా పార్వతమ్మకు ఓడిపోతారే ఓడు వారు పోతారు.
ఓడిపోతారే ఓడో వారు పోతారు అమ్మవారిగా పార్వతమ్మకు ఓడిపోతారే ఓడో వారు పోతారు.
అరెరెరెగా తల్లి పార్వతీదేవి ఎందుకు కొండ ఐదుగురు ముత్తైదుల జిల్లు విష్ణు భార్య లక్ష్మీదేవి ఆ బ్రహ్మ భార్య సరస్వతి దేవి అరెరెరెరె ఇంద్రుడి భార్య శ్రీదేవి ఆ కూడలు గౌరమ్మి ఎందుకు కొండ ఐదుగురు ముత్తైదులచి ఆ తల్లికి మాత్రం తెల్ల చీర కట్టిల్లు తెల్ల రైక తొడిగిల్లు ఓడకంగా ఒడవాల బియ్యం పోతల్లాట.
నీకు అనిపిస్తుందా? తూవాలి ఆ పక్కన ఫస్ట్ ఇది
బాబా పార్వతీదేవి నీకు ముండ సావు కాదు ముత్తైదు సావు అంటాడు భగవంతుడు. ఆ రోజు మాత్రమే పార్వతమ్మకు
డబ్బిడి పెట్టు, డబ్బిడి పెట్టు, లేకుంటే పట్టు.
ఐదుగురు ముత్తైదులు ఒక్కొక్కరు బియ్యం పోతారు నాయన. అలా ఓడిపోతారే ఓడు వారు పోతారు అమ్మవారిగా పార్వతమ్మకు ఓడిపోతారే ఓడు
బొట్టు పెట్టి ఒకరికి వేరు అందుకో.
మానడు మానడు ముత్యాలాట మల్లెపూల దండలాట,
మారడు మారడు ముత్యాలాట మల్లెపూల దండలాట.
కొంచెడు కొంచెడు ముత్యాలాట కుసపూల దండలాట.
కొంచెడు కొంచెడు ముత్యాలాట కుసుమూల దండలాట.
ఓడు పోయారే ఓడు వారు పోయారు, శివ తల్లిగా పార్వతమ్మకు ఓడి పోయారు, ఓడు వారు పోయారు.
ఓడవయ్యారే ఓడవయ్యారు
ఆ భార్య భరతాలు కూడి
బ్రహ్మములేసుకొని
భార్యాభర్తలు బ్రహ్మములేసుకొని
ఓడిపోతారు, ఓడు వారు పోతారు. అమ్మవారిగా పార్వతమ్మకు
ఓడు వద్దారే ఓడు వాళ్ళు వద్దారు.
ఓడవదారే ఓడవదారు అమ్మవారిగా భారతమ్మకు ఓడవదారే ఓడవదారు.
మానుడు మానుడు ముత్యాలాట మల్లెపూల దండలాట,
మల్లెపూల దండలైనా
ముత్యాలాట మల్లెపూల దండలాట.
కొంచెడు కొంచెడు ముత్యాలాట కుసపూల దండలాట,
కొంచెడు కొంచెడు ముత్యాలాట కుసుమూల దండలాట.
అడ్డడు అడ్డడు ముత్యాలాట
అల్లిపూల దండలాట
అడ్డడు అడ్డడు ముత్యాలాట మల్లెపూల దండలాట.
ఓడిపోతారు, ఓడు వాళ్ళు పోతారు. అమ్మవారిగా పార్వతమ్మకు ఓడిపోతారే, ఓడు వాళ్ళు పోతారు.
ఓడవతారే ఓడవారు పోతారు అమ్మవారిగా పార్వతమ్మకు ఓడవతారే ఓడవర బియ్యం పోతారు.
ఆ బావను రే బాధలంతా గొల్లవారి తెలియాలందా,
మామూలు బంధువులంతా గొల్లవారి సేడలంతా
కాపువారి కాంతలంతా గొల్లవారి తెలియాలంతా.
అమ్మవారి కాంతలాట గొల్లవారి సేడలాట.
ఓడిపోతారు, ఓడు వారు పోతారు. శివ తల్లిగా పార్వతమ్మకు
ఓడు వద్దారే ఓడు వాళ్ళు వద్దారు.
ఓడవతారే ఓడవారు పోతారు శివతల్లిగా పార్వతమ్మకు ఓడవతారే ఓడవారు పోతారు.
బొట్టు పెట్టేనా పెళ్ళి బొట్టు పెట్టేనా, అమ్మవారుగా పార్వతమ్మకు బొట్టు పెట్టేనా పెళ్ళి బొట్టు పెట్టేనా.
బొట్టు పెట్టేనా పెళ్ళి బొట్టు పెట్టేనా.
బొట్టు పెట్టేనా పెళ్ళి బొట్టు పెట్టేనా అమ్మవారిగా పార్వతమ్మకు బొట్టు పెట్టేనా పెళ్ళి బొట్టు పెట్టేనా.
మానుడు మానుడు ముత్యాలాట మల్లెపూల దండలాట,
ముత్యాలాట మల్లెపూల దండలాట.
కొంచెడు కొంచెడు ముత్యాలాట కుసపూల దండలాట.
కొంచెడు కొంచెడు ముత్యాలాట కుసుమూల దండలాట.
ఓడిపోతారు, ఓడు వారు పోతారు. శివ తల్లిగా పార్వతమ్మకు ఓడిపోతారే, ఓడు వాళ్ళు పోతారు.
ఓడవతారే ఓడవారు పోతారు తల్లిగా పార్వతమ్మకు ఓడవతారే ఓడవారు పోతారు.
ఐదుగురు ముత్తైదులు పార్వతీదేవిని ఎందుకు అంటే ఆ తల్లి శివ తల్లి పార్వతమ్మకు చక్కని మాత్రం అనగానేమి సన్నము రైకలు, ఆ తల్లి మాత్రమే తెల్ల చీర కట్టిల్లు, తెల్ల రైకదుడు తెచ్చిల్లు, ఉడకంగా ఉడవాల బియ్యం పోసిల్లు. ఆ శివ తల్లి పార్వతవ్వ ముండ సావు కాదు ముత్తైదు సావు అమ్మ.
ఆ పరమాత్ముడు ఏమంటాడు, బామా పార్వతీదేవి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఎందుకొరకు అంటే భగవాన్ని కూడినవా భగవాన్ని కూడినవా, ఇప్పటికైనా నీ ప్రాణం కాపాడుకోనంటే ఎవరిని కూడినవో కూడినోని పేరు చెప్పు, వానికి నీకు పెళ్లి చేస్తున్నావు అంటాడు భగవంతుడు. అరే పార్వతమ్మని సావు తప్పది, కూడినోనికి నీకు నోట చెప్ప సిగ్గైతే ఈ ఏరుపెట్టి చూడు, వానికి నీకు పెళ్లి చేస్తేనే పార్వతి అంటాడు. ఆ తల్లి పార్వతి ఒకటంటే లేదు, రెండంటే లేదు, నేను తప్పు చేయండి, ఏ తండ్రి మీద తప్పు మోపుతున్నావు అని పార్వతీదేవి కలకల కలకల కంటి నీరు తీస్తాను.
కుంకుమది కుంకుమది
ఆ పార్వతీదేవిని మాత్రం అనగనేమి ఉడకంగా ఉడకంగా బియ్యం ఓడవాల బియ్యం పోసిల్లు తల్లికి మాత్రం అనగానేమి ఐదుగురు ముత్యాల రాజ్యులు ఆ వడవాల బియ్యం పోసిల్లు పార్వతీదేవిని తెల్లచీర కటిల్లు తెల్ల రైగ తొలగించి పార్వతమ్మను ఆ పరమాత్మను మాత్రం అనగా పార్వతీదేవి ఇప్పటికైనా చెప్పు, నీ ఎవరిని కూడా నువ్వు సావు తప్పదని.
ఇటు
అరే పార్వతమ్మ నీ సావు తప్పదు అంటాడు లోకాల పరమాత్ముడు. ఆ రోజు మాత్రం పార్వతీదేవిని దండ రెక్కకు పగ్గం కట్టి, బామా పార్వతీదేవి నీ సావు తప్పది, పదవే పదవే అంటాడట. లోకాల పరమాత్మ పార్వతీదేవిని పట్టుకున్నాడు కాదు అమ్మా. బామా పార్వతీదేవి నీ సావు తప్పది, ఇప్పటికైనా ఎవరిని కూడినవో కూడినోని పేరు చెప్పు అంటాడు భగవంతుడు.
అట్లా దెబ్బలు కొట్టుకుంటా మాత్రం అనగా ఇక పంచనగిరులకి వెళ్ళి తీసుకుపోతాంట పిల్లగా. ఇక ఊరు ఊరంతా మాత్రం అనగా చూష్టానికి వస్తాంటారు కానీ ఒక్కలన్నా ఎదిరించి మాట్లాడతలేరే. అప్పుడు మాత్రం అనగా నీవే అయ్యో నా సావు తప్పదా? అందుకే అన్నది ఏ బిడ్డకైనా కట్టం వచ్చినాడు మరి దేవుడు అది కత్తడు, కట్టం వచ్చినాడు అవ్వా అది కత్తది, అవ్వా దచ్చే అని మీ కడుపులో పుట్టి పెద్ద బిడ్డనై నేను ఏం పేరు కత్తిని. నా నాయన దచ్చకుడు ఉత్తరం రాయంగా నువ్వు దగ్గర లేవా, ఓ ఏ గట్టు పుట్టిన కట్టే అదే గట్టుకు రాయం చేసుకోమని ఆయన ఉత్తరం రాసిండు. అందుకే అన్నరే అవో 66 తప్పులు చేసిన కన్న బిడ్డ కన్న తల్లి ఉంటే తొడ కింద దాచుకుంటది అన్నారు. అవ్వా ఇవాళ నా ప్రాణం తీయంగా నా కన్న తల్లి అనగా ఏవి వచ్చి నా తండ్రి వచ్చిన నా సావు తప్పునే నావో. అవ్వనాది చేసుకుని అయ్యా చేసుకుని వస్తంటే ఆ తల్లికి ఎవరాది కత్తండ్రు బిడ్డ లోకమాత రేణుక ఎల్లవ్వా.
బిడ్డ నువ్వు ఇప్పుడు నచ్చి నా తల్లి ఏం తప్పు చేసిన నాయన ఒక్క మాట అడిగితే ఇలా నా ప్రాణం తీయపు. మరి కన్నబిడ్డ రేణుక ఎల్లవా సావుకు అందొచ్చింది. ఆ బిడ్డ ఎల్లవో తల్లికి దండం పెడితే, అవ్వా నువ్వు తప్పు చేసింది నాకు తెలియదు, చేయింది నాకు తెలియదు అని ఆ నాయనకు భయపడి గడగడ వనికి గౌరవపడుతుంది. కానీ ఎవరు అత్తలేదు.
పురా 33 కోట్ల దేవాన దేవతలందా అయ్యో పార్వతమ్మ తప్పు చేయలేదని అందరికి అర్థమవుతుంది. కానీ శంకరుని దగ్గర పోయి ఒక్కరన్నా ఎదురు మాట్లాడేటోళ్ళు కాకపాయన బంగారు కట్టి గురగుర గురగుర గుంజుకొని పోతంటే అక్కను కాట్నముల వండబెట్టి ప్రాణం తీసే సమయాన చంద్రమండలంలో ఉన్న ఆడవిల్ల రోహిణిదేవికి ఇవాళ అక్క ప్రాణం పోతుందన్నా మొదలా వదిలిసింది ఆటనమ్మ. అయ్యో నాక ఏమి తప్పు చేసింది, నాక ఏమి నేరం చేసింది, నాక ప్రాణం ఎందుకు పోతుందని సాధి తలసుకుంటా తల మోదుకుంటా చంద్రమండలం నుండి ఎండికొండ వేటికైనా ఏ రామ రాఘవ రామ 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 రాఘవ రామ రామ ఆడవిల్ల రోయినవో సాధి తలసుకుంటనమ్మా
చెల్లెలా
బిడ్డ తలమోదకుంట వాతాదో ఉరికి వచ్చేనా అక్కడ కళ్ళ చూసిందో
రామ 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 రామ
నా చెల్లె రోహిణి దేవో
రామ రాఘవ రామ రామ
ఊరికి వచ్చిరా అక్కకాల మీద ఉరిగే
రామ రాఘవ రామ రామ ఏ రామ రాఘవ రామ రామ
చెల్లమ్మా
అయ్యయ్యో
రాయే రామ రాఘవ రామ రామ
నాక పార్వతవా యువతపు ఏదివకో
ఏ రామ రాఘవ రామ రామ ఏ రామ రాఘవ రామ రామ
ఏమి నేరం ఏదినాది
ఏ రామ రాఘవ రామ రామ
ఇవాటి రోజులాక
ఏ రామ రాఘవ రామ రామ
నీ ప్రాణం పోతాదమ్మా
ఏ రామ రాఘవ రామ రామ
నీ ప్రాణం వెళ్ళిపోతేను
ఏ రామ రాఘవ రామ రామ
తోడ పుట్టిన తోడ అక్క
ఏ రామ రాఘవ రామ రామ
నువ్వు ఏమయ్యావిడ
ఏ రామ రాఘవ రామ రామ
ఎన్నల్ల కానరాదక్క
ఏ రామ రాఘవ రామ రామ
తొంభై
ఏ రామ రాఘవ రామ రామ
మన తోడగానరాదక్క
ఏ రామ రాఘవ రామ రామ
మన తల్లిదండ్రి కరమారా ఒక్కరం కాదు ఇద్దరం కాదు 25 మంది ఆడపిల్లలం పుట్టినవే అక్క. చిన్ననాటి నుండి నా చెల్లెళ్ళు బతకారు, నా చెల్లెళ్ళు పేరుకు రావాలి, నా చెల్లెళ్ళు ఓ ఇంటోళ్ళు కావాలని అక్క.
చిన్ననాటి నుండి అక్కో ఎడమ చేత కొట్టలేదు అక్క, ఎంగిలినోట విలువలేదు, జాగికి అమ్మలేదమ్మా,
రామ రామ రామ
నాటి నుండి నేటి దాకా
రామ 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 రామ
ఒక్కనాడు మనకు లొల్లి లేదు అక్క, ఒక్కనాడు మనకు దవడం లేదు. ఇవాళ నువ్వు ఏ తప్పు చేసినవే అక్క, నువ్వు ఏ నేరం చేసినవు? ఇవాళ ఈ రోజుల్లో బావ నీ ప్రాణం తీస్తాన్నా, నీ ప్రాణం పోతే ఇవాళ నువ్వు తప్పు చేసింది నిజమా, చెయ్యంది నిజమా అక్క? మనం 25 మంది ఉన్నాం కానీ 25 మంది తోడా మనకు అన్న ఉన్నా, మనకు తమ్ముడు ఉన్నా, నా అక్క ఏమో తప్పు చేసింది, మా చెల్లె ఏమో తప్పు చేసిందని అక్క బావ దగ్గరికి వచ్చి అక్కో
రామ రామ రామ
ఓ బావ శంకరయ్య నీవు
రామ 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 రామ
10 రూపాయలు ఇచ్చి బావ మీద పంచాయతీ చేద్దామన్నా అక్క మనకన్నా లేడా అక్కో,
రామ రామ రామ
మనకు తమ్ముడు లేకపాయే,
రామ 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 రామ
మనము అన్నదమ్ములు లేనోళ్ళకు
రామ రామ రామ
అక్క ఇవాళ నీ ప్రాణం ఎందుకు పోవాలి, నువ్వు చచ్చిపోతే మన తోడబుట్టిన తోడాగం అవుతుంది అక్క, నీ ప్రాణం పోకుండా ఇవాళ భావన బదిలాడి బావకాళ్ళైన మొక్కి నిన్ను తీసుకుపోయి చంద్రమండలంలో నిన్ను దాదుకుంటానని గిరగీర ఉరికి వాచేనా.
ఈ తెరవ
అయ్యయ్య నా బావ రావే.
మరి ఆ బావ కాలం ఏమంటే బావ ఏమన్నాడు?
ఒకసారి భగవంతుడు జాడించి దాన్ని, ఏయ్ నువ్వు సంసారివా, చంద్రుల మండములా ఎందుకు కూడా ఆ చంద్రుడు ఆ రోజు మాత్రమనగా రథం వేసుకుని అత్తే పూల తోటాల నువ్వు మాత్రం అనగా చంద్రుని రథం సాయిశీల పట్టుకొని చంద్రుని వెంబడి వెళ్ళిపోయాను.
ఏం కావాలి రికార్డు అన్న
నువ్వు సంసారివా అని నీ ఎక్కువ సంసారా అని పిలపిల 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 మాటలాడి ఏ లంగదాడ దొంగదాడ చంద్రుణ్ణి ఆ రోజు మోసపుచ్చి సాయిశీల పట్టుకున్న చంద్రమండలం వెళ్ళిపోయాను.
మరి ఆ భర్త కనుకనేమి ఇయ్య రావే నీకు దిక్కులేరు దీవులేరు అని 100 మెట్ల మరి కాట్నం కాడ తీసుకొచ్చి అగో ఆ కాట్నం ఎక్కువ అన్నాడు. మరి ఆ కాట్నం ఎక్కి ఏమన్నది? ఒక్క మాట అన్నది కాట్నం ఎక్కి, అయ్యయ్యో ఇయ్య నా ప్రాణం ఒక తప్పది. అప్పుడు ఆ తల్లికి గుడ్డి జంగం అవతారం ఎత్తుకొని వచ్చి సంతానం ఇచ్చినవురా.
బోనం బోనం
ఇవాళ మరి ఎంతైనా గాని నాసొంటి బిడ్డలు లేరా? నాసొంటి బిడ్డ ఉంటే నీ బిడ్డ పోరు మీద ఉండవయ్యానేమో. తల్లి పార్వతవా మరొక్క మాట అన్నది. ఆ మాట అన్నప్పుడు అందుకే రేణుక ఎల్లవకు లగ్గం ఒకటాయి నాగవెల్లి కాకముందే మరి మునివరుని ప్రాణం పోయింది. అరే గట్ల మాత్రం అనగా ఏడిసి ఏడిసి మూర్ఛ పడ్డప్పుడే అప్పుడు ఆ కడుపులున్న పిండమనగా గోల సౌడవా ఛే ఏ నేను మాత్రం అనగా ఇప్పుడు 7 గడియల గర్భవతి నా తల్లి, ఇప్పుడు బయట పడతానా దినాల తక్కువ పోరేవో అని దేవతలంతా నన్ను పేర్లు పెడతారు. నాయనా ఒక్క 2 గడియలు అవుతే నీ ముక్కుకు మూదాడేసి 3 ఎర నీళ్ళు ఆగిత్తు, ఎంత పని చేత్తిరాని అగ్గిదేవుని దొరకనీయనని ఆ అగ్గిదేవుని కడుపులో ఒక అవతారం ఉండి ఇంకో అవతారం మీద అగ్గిదేవుని తీసుకుపోయి జుట్టు వాటి గొరగొర గుంజుకుపోయి మా తాత దక్షకుడు మా నాయనకు పగదారి అని అక్కడ తీసుకుపోయి నాల సొరంగం తోడి ఆ నాల సొరంగంలో దాగుపెట్టి మరి అగ్గిదేవుని దొరకనీయకుండా చేసింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఏం చేసిండు?
ఆ పరమాత్ముడు కళ్ళ చూసిండు.
ఐదు
కళ్ళ చూసి వాయుదేవా ఎందుకు అంటే బ్రహ్మ అంటే పార్వతవ్వ సావు తప్పిందని మాకు తెలియదు, మాకు తెలియదు అంటే మాకు తెలియదు అంటారు. పార్వతీదేవి తప్పు చేసింది కాదు అన్నా, మరి అగ్గిదేవుడు ఎడిపోయిండో మాకు తెలియదే అని మాట అన్న రోజు ఆ పరమాత్మ మాత్రం అరచేతులు కురువాను వరసి మరి అగ్గిదేవుడు ఏడి వేయండు ఎక్కడి వేయండు అని ఒకసారి చూస్తే నా మామ నాకు పగదారి దక్షవేగ నగరాన ఎందుకొరకు అంటే నాల సురంగంలో దాగి పడిపోయిండు. మరి దేవాన దేవతలకు మాట చెప్పిండట, దేవతలారా మీరు పోయి అగ్గిదేవుని తీసుకురారు అంటే అయ్యా మా వల్ల కాదు, మా తరం కాదు, మీ మామ మంచోడు కాదు, ఇనుప మూతి లవలంకలు బట్టి రాజ్యం వెళ్తాను, మేము పోవంటే పోవంటే ఆ రోజు ఎదమీద మట్టి నడిచి రమరామది లెక్క చేసిండు. చిలక రామన్న, ఆ చిలక రామన్నకు కాళ్ళ కత్తల పరదలు కట్టిండు. ఏయ్ రామన్న పోయి అగ్గిదేవుని పట్టుకరమ్మంటే ఆ రామచిలక రెప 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 రెపలు కొట్టింది. రెప రెప రెపలు కొట్టింది రామచిలకరా, ఆ రెప రెప రెపలు కొట్టింది రామచిలకరా, ఓ రామచిలుక నా రామచిలుక పంచపచ్చని చిలుక పది రామచిలుక.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.